నమస్కారం యూత్ లీడర్ గారు.
ఆ నమస్కారం సర్పంచ్ సాబ్.
మరి గొడ్డలి గుర్తు ఆదుకుంది కదా?
ఆ నాకు ఆదుకుంది అని మన పోరగాళ్ళకే గుద్దుతే అని గుర్తుకు రాదు.
పోయినసారి డ్రమ్ములు పెట్టి దాహం తీర్చిన, ఈసారి ట్యాంకులు పెట్టిద్దాం అనుకుంటున్నా.
పెద్దోళ్ళు పోరగాళ్ళ దూప గురించి మీకు తెలియదేముంది?
మన యూత్ పోరగాళ్ళు ఎంతమంది ఉన్నారు మరి?
అందరు కలిసి ఓ ముప్పై మంది అవుతారు.
ఇప్పుడైతే ఈ తీర్థం పుచ్చుకోండి, రేపటి మామూలు రేపు పంపిస్తా.
మహాప్రసాదం సర్పంచ్, రేపు కలుద్దాం. ఆ రామ్ కాక, మొన్న ఇంటికి సున్నమే వచ్చిరు కానీ పార్టీ ఇస్తా అన్న కదా, ఆ మామిడి తోటకు రారి, ఆ మామిడి తోటకు రారి.
ఈడేంది యూత్ ప్లాన్ ఇస్తుండు?
ఆ సీనన్న, మొన్న బర్లకు నీళ్లు పెట్టమనగానే పెడితే దా మామిడి తోటకు రా కూర్చుందాం, మామిడి తోటకు రా కూర్చుందాం. ఆ బాబాయ్, మొన్న కారు కొన్న దావత్ అడిగినావుగా, ఏ నువ్వు అడిగిన తర్వాత ఇయ్యకపోవడేందే? ఆ మామిడి తోటకు రా.
ఏందన్నా యూత్గా మందు?
యూత్ లేదు బొక్క లేదు, ఈ మందంతా మామిడి తోటలో పెట్టి సోమయ్య తోలుకరా పోన్నాడు.
సోమవారం మీ పొలంలో పనిచేసిండా అన్న?
ఏ కాదురా, నిన్న రాత్రి రెండు బీర్లు తాగిపించిండు అందుకే.